హలో! హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సింపుల్‌గా చికెన్ బిర్యానీ రెసిపీ అయితే చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా సింపుల్ అన్నమాట. అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఈజీగా చేసుకోవచ్చన్నమాట. అసలు బిర్యానీ అంటేనే చాలా పెద్ద ప్రాసెస్. గంటలు గంటలు చేయాలి అనే టెన్షన్ అయితే ఉంటది కదా! ఇప్పుడు వచ్చేసి అలా అయితే అసలే కాదన్నమాట. ఇంకా నాకు కూడా అప్పటికప్పుడు తినాలి అనిపించి అప్పుడే నేనైతే స్టార్ట్ చేసేసాను అన్నమాట చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే. ఈ చికెన్ బిర్యానీ అయితే ఈజీగా బ్యాచిలర్స్ అయినా, వంట రాని ఆడవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చన్నమాట. చాలా సింపుల్‌గా అండ్ మసాలాలు ఏమి ఎక్కువ లేకుండా మైల్డ్ మసాలాతోనన్నమాట. చిన్నపిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తినేటట్టయితే ఉంటదన్నమాట. ఇంకా ప్రాసెస్‌లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్‌గా అయితే మనకు బిర్యానీ కడాయి తీసుకోవాలన్నమాట. బిర్యానీ చేసే గిన్నె అయితే తీసుకొని మనకు బిర్యానీకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్న హోల్ బిర్యానీ మసాలా అయితే వేసేసాను. నా దగ్గర ఇంకా జాపత్రి, ఇంకా స్టార్ పువ్వు, అనాస పువ్వు అవి ఏం లేకుండే అన్నమాట. అవి లేకున్నా సరే ఉన్న దాంట్లోనే చేసేస్తున్నాను. ఓన్లీ ఇలాచి అండ్ లవంగా, సాజీరా అండ్ బిర్యానీ ఆకు ఇవి నాలుగే ఉన్నాయన్నమాట నా దగ్గర. అవే వేసుకున్నాను. అండ్ తర్వాత అయితే స్లైసెస్‌గా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా! ఆ ఆనియన్స్ కూడా ఇంకా ఆయిల్‌లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఫ్రెష్‌గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్‌ని మనం చికెన్ కర్రీ ఎలా అయితే చేస్తామో అదే విధంగా చికెన్‌ని కూడా అందులోకి వేసి కొంచెం సేపు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మీరు మంచిగా గమనించొచ్చు. చికెన్ అయితే ఎలాంటి మ్యారినేషన్ అయితే లేదన్నమాట. ఓన్లీ చికెన్ కర్రీ లాగానే చేస్తున్నాం ఇప్పుడు. అండ్ ఫస్ట్‌గా అయితే ధనియా పౌడర్ 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను అన్నమాట, కొంచెం గ్రేవీనెస్ కోసం. అండ్ తర్వాత వచ్చేసి గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాను అన్నమాట. అండ్ దాని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి అయితే ఇంకా మన టేస్ట్‌కి తగ్గట్టు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అన్నమాట. కారం అయితే నేను కొంచెం తక్కువనే వేసుకుంటున్నా ఈసారి. ఎందుకంటే బిర్యానీ అంటే చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం మైల్డ్ మసాలాతోని ఎక్కువ మసాలా వేయకుండా చేయాలనుకున్నా. అండ్ ఫైనల్‌గా వచ్చేసి కొంచెం చికెన్ మసాలా అండ్ కొంచెం బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ సూపర్ ఉంటది. అండ్ ఇప్పుడు తర్వాత వచ్చేసి చికెన్ అయితే మంచిగా మసాలాలు మొత్తం పట్టేంత వరకు మంచిగా కలుపుకోండి అన్నమాట. నాకైతే వీడియో తీస్తూ కలపడం కొంచెం ఇబ్బంది కాబట్టి ఈడ కలపడానికైతే రావట్లేదు. అండ్ చికెన్ మంచిగా కలుపుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయింది కదా! అండ్ తర్వాత అయితే కొంచెం గ్రేవీనెస్ కోసం ఒక స్మాల్ సైజ్ టమాటాని అయితే నేను యాడ్ చేసుకున్నాను. 4 పచ్చలుగా కట్ చేసి అందులోకి అయితే వేసుకున్నాను అన్నమాట. అండ్ దాని తర్వాత వచ్చేసి కర్డ్ అన్నమాట. అంటే పెరుగు ఒక 10 రూపీస్ ప్యాకెట్ పెరుగు అయితే వేసేసాను నేనైతే. అండ్ పెరుగు వేయకముందు మీకు నిమ్మ గింజలు కనిపించవచ్చు. నిమ్మకాయ గింజలు. ఆ నిమ్మకాయ గింజలైతే నేను తీయలేదన్నమాట. కొంచెం నవ్వొస్తుంది. ఎవరి ప్లేట్‌లో వస్తే వాళ్ళే తీసుకొని తినేసేయాలి ఇంక అంతే. అండ్ తర్వాత వచ్చేసి గ్రేవీ చూడండి ఎంత మంచిగా ఉడికింది కదా! స్మెల్ కూడా అంతే బాగా వస్తుందన్నమాట. నాకు పీల్చుకుంటే అబ్బా అనిపిస్తుంది. అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. మంచి టెక్స్చర్ అయితే ఫామ్ అయిందన్నమాట.
ఈ ప్రాసెస్‌లో ఉండంగానే సగం కర్రీ అయితే పక్కకు తీసుకోండి మీరు మ్యారినేషన్ కోసం. తర్వాత రైస్. అండ్ ఇక్కడ రైస్ అయితే పొల్లు పొల్లుగా నేనైతే మంచిగా ఉడికించుకున్నాను అన్నమాట. ఒక 80% అయితే ఉడికించుకున్నాను. ఆ కర్రీ పైన అయితే ఇంకా సగం వరకు అయితే రైస్ వేసేయండి. దాని తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ అండ్ సగం చికెన్ కర్రీ అయితే తీసాం కదా, అది కూడా అయితే మధ్యలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఒక లెవెల్ లాగా చేసేసి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువగా కొత్తిమీర లేదన్నమాట ఈసారి, అందుకే కొత్తిమీర కొంచెం తక్కువ అయ్యింది. కానీ సూపర్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా వేస్తుంటే చాలా యమ్మీగా, టేస్టీగా అనిపిస్తుంది. కానీ సూపర్ అంటే సూపర్ వచ్చిందన్నమాట ఈసారి. సింపుల్‌గా అప్పటికప్పుడు చేసుకోవడంలోనే టేస్ట్ చాలా బాగుంటుంది అంటారు కదా, అందుకే ఏమో కానీ టేస్ట్ అయితే సూపర్ అని చెప్తాను. అండ్ రైస్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా కుక్ అయిందన్నమాట కొద్దిసేపట్లోనే. అండ్ సగం రైస్ వేసిన తర్వాత కర్రీ వేసాము కదా, దానిపైన మళ్ళీ రైస్ వేసేసి మొత్తం కవర్ చేసేయండి. రైస్ ఎంతవరకు ఉందో మొత్తం ఇలా నాలాగా మొత్తం రైస్ కవర్ చేసిన తర్వాత మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ పైనుంచి ఇంకా డెకరేషన్ లాగా చేసుకోరండి అన్నమాట. మంచిగా మీకు ఎంత కావాలంటే అంత బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోండి, ఫ్రై చేసిన ఆనియన్స్. అండ్ కొన్ని కొత్తిమీర అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా కొత్తిమీర అయితే కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్‌గా అయితే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, అంటే బాగుంటుంది కొంచెం చూడ్డానికి. కాకపోతే నేను ఏం వద్దులే అనుకున్నాను. తర్వాత కొంచెం యాడ్ చేసుకుందాంలే అన్నట్టు ఇంకా కొంచెం యాడ్ చేస్తున్నా, మరీ ఎక్కువ కాకుండా, ఎందుకంటే చిన్నపిల్లలు తినేటప్పుడు కొంచెం జాగ్రత్త ఫుడ్ కలర్తోని. అండ్ తర్వాత అయితే నేను టవల్తోనైతే ఇట్లా కవర్ చేసేసాను అన్నమాట కడాయి మొత్తము. ఒక టవల్తోని, మంచి టవల్ ఉండాలన్నమాట. మంచి టవల్తో ఇట్లా కవర్ చేసిన తర్వాత దాని మీద క్యాప్ పెట్టుకొని ఇంకా మనం రైస్ ఉడికించుకున్నాం కదా, అదే గిన్నెలో అయితే వాటర్ పోసుకొని నిండగా ఇంకా బిర్యానీ కడాయి మీద అయితే పెట్టుకోవచ్చు బరువు కోసము. మంచి వెయిట్ ఉంటే ఇంకా పొగ ఎటు వెళ్ళకుండా మంచిగా దమ్ అవుతుంది అన్నమాట బిర్యానీ అయితే. బిర్యానీ కడాయి మీద అయితే ఎంత వెయిట్ ఉందో అయితే మీరు చూడొచ్చు. అండ్ ఆ వెయిట్ వల్లనే బిర్యానీ మంచిగా దమ్ అవుతుంది. అండ్ ఇంకా బిర్యానీ దమ్ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, ఆ టైం వరకు మా వాళ్ళకి ఆకలి వేసేసి కొంచెం తినేసారన్నమాట. చూడండి, బిర్యానీ అయితే చాలా యమ్మీగా, టేస్టీగా, సూపర్గా అయితే వచ్చింది. అండ్ చికెన్ పీస్ కూడా చాలా మంచిగా ఉడికిందన్నమాట. సాఫ్ట్గా మెత్తగా అయితే ఉడికింది. మీరు కూడా నా ప్రాసెస్ ఫాలో అయ్యి ఒకసారి చికెన్ బిర్యానీ అయితే ట్రై చేసి చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ బాయ్ మరి.